శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గంగానది అండి. ఈ గంగానదిలో స్నానం చేసి ప్రతి ఒక్కరూ కూడా కాశీయాత్రకు వెళ్ళిన వారు విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలి. విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికైతే మనకి ఈ ఘాటు చూస్తున్నాం చూడండి. ఇది మనకి దశాశ్వమేధ ఘాటు దాటిన తరువాత మనకి మణికర్ణికా ఘాట్. మణికర్ణికా ఘాట్ దగ్గర లలితా ఘాట్కి మయంగా ఈ మెట్లయితే మీకు కనిపిస్తాయి. దాటిన వెంటనే మీకు మణికర్ణికా ఘాట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ దిగి విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలి. అలాగే మధ్యాహ్నం ఖచ్చితంగా మహామణికర్ణికా స్నానం అయితే చేయాలి అందరూ. ఎందువల్ల అంటే పన్నెండు గంటలకి ఈ స్నానం అనేది చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. చెయ్యకపోతే ఈ కాశీయాత్ర ఫలితం ఉండదు అని చెప్పి చాలామంది చెప్తారు. అందువల్లే గంగలో ములగడం వల్ల సమస్తమైనటువంటి పాపాలు కూడా పోతాయి. అందువల్లే ఇక్కడ మహామణికర్ణిక చక్రస్నానం అయితే ఖచ్చితంగా చెయ్యాలి. ఇక్కడ దర్శించవలసినటువంటి వంటి మహామణికర్ణికేశ్వరుడు. అలాగే ఇంకా ఎక్కడ అంటే పక్కనే మనకి సైంధియా ఘాట్ అనమాట. ఈ సింధియా ఘాట్లో యమతీర్థం అంటారు. ఇక్కడ యమేశ్వరుడు ఉంటాడు, యమాదిత్యుడు ఉంటాడు, వశిష్ఠ వామదేవుల మందిరం ఉంటుంది. అలాగే వామదేవేశ్వరుడు ఉంటారు, అరుంధతీదేవి ఉంటుంది, వాసుకేశ్వరుడు ఉంటాడండి. అలాగే పర్వతేశ్వరుడు కూడా ఉంటాడు. ఇక్కడ ఆత్మవీరేశ్వరుడు, కాత్యాయని దుర్గ, అంగారకేశ్వరుడు, బుధేశ్వరుడు, బృహస్పతేశ్వరుడు, మిత్ర వినాయకుడు, విశ్వకర్మేశ్వరుడు, వీరమాధవుడు, బృహస్పతేశ్వరుడు. ఈ యొక్క ఆత్మవీరేశ్వరుడు దగ్గరే ఉంటాయండి ఇవన్నీను. అంతేకాకుండా చంద్రేశ్వరుడు, సిద్ధేశ్వరుడు, సిద్ధేశ్వరీదేవి, చంద్రేశ్వర కూపము, అలాగే కలికాలేశ్వరుడు కూడా ఉంటాడు. సంకటామాత దేవాలయం, హరిశ్చంద్రేశ్వరుడు కూడా ఇక్కడే ఉంటాడు. పితామహేశ్వరుడు, ప్రపితామహేశ్వరుడు, కలశేశ్వరుడు కూడా ఈ దగ్గరలోనే ఉంటారండి. ఇక్కడికి వెళ్ళినప్పుడైతే ఇవన్నీ తప్పకుండా చూడాలి. అంతేకాకుండానండి ఈ దగ్గరలోనే ఇంకా అనేకమైనటువంటి లింగాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే మామూలుగా వెళ్ళినప్పుడు చాలామందికి తెలియక ఏ ఘాట్లోంచి ఏ లింగానికి వెళ్ళాలో తెలియక ఇక్కడ ఏమీ లేవు అనుకుని చాలామంది అయితే దర్శనం చేసుకోవడం అయితే మానేస్తున్నారు. కావున అందరూ కూడా గమనించి ఈ యొక్క మణికర్ణికా ఘాట్లో స్నానం చేసిన తర్వాత మీరు ముందుగా వెళ్ళిపోండి. ఏ తొమ్మిది గంటలకో పది గంటలకో వెళ్ళిపోయినట్లయితే ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా మనకి తెరిచి ఉంటాయండి. చాలా సులువుగా దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడే ఇంచుమించుగా ఇరవై ముప్పై లింగాలు మనకి దర్శనం అవుతూ ఉంటాయి. అందరూ గమనించి చక్కగా వెళ్ళేటప్పుడు బిల్వదళాలు పట్టుకుని వెళ్ళిపోండి. అలాగే ఈ గంగలో ఒక చెంబుతో నీళ్లు తీసుకుని వెళ్ళి అన్నింట్ల మీద కూడా లింగాల మీద పోసుకోవడం, అలాగే ఒక్కొక్క మారేడు దళం వేసుకోవడం, ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి జపాన్ని చేసుకుంటూ చక్కగా వీలైతే కనుకను దీపారాధన చేసుకుని భక్తి శ్రద్ధలతో ఈ నేను చెప్పినటువంటి లింగాలన్నీ కూడా అన్నీ చాలా దగ్గరగా ఉంటాయి. గమనించి అందరూ దర్శించగలరు. హరి ఓం తత్సతు.